నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు మండల రుద్రారం గ్రామం మాజీ సర్పంచ్ పాలకవర్గ సభ్యులు, ఎంపిటిసిలు గ్రామ పెద్దల ప్రజల సమక్షంలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం ఆనందోత్సాహాలతో జరుపుకున్న సీతారామ కళ్యాణోత్సవం దంపతులుగా గాజుల ప్రసన్నలక్ష్మి విజయభాస్కర్, మాజీ వార్డు సభ్యులు దంపతుల ఆధ్వర్యంలో కళ్యాణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో సీతారాముల కళ్యాణాన్ని పెద్ద కన్నుల పండుగగా చేసుకుంటున్నారు. రుద్రారం గ్రామంలో గత వంద సంవత్సరాల నుండి సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నామని, కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సీతారాముల కళ్యాణంలో పాల్గొన్న దంపతులు, మాజీ వార్డు సభ్యులు ప్రసన్న లక్ష్మీ విజయభాస్కర్, తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, వార్డు సభ్యులు, ఎంపిటిసిలు హరిప్రసాద్ రెడ్డి, మన్నె రాజు, మాజీ సర్పంచ్ వెంకన్న, బలరాం, వివిధ సంఘాల యువకులు, రామాలయం కమిటీ సభ్యులు, హనుమాన్ దీక్ష స్వాములు, గ్రామ ప్రజలు, మహిళలు, ప్రజలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సర్వవిఘ్నవేదస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే వేదర్వాససాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అక్షంతలు పట్టుకోండి. శ్రీ జగత్కుటుంబినం దేవం నారాయణీమోత్తమం శ్రీరాంబికాయ నీరత్వం లక్ష్మీపదే నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. శుద్ధస్ఫటికతంగం శ్రీ సీతారామాభ్యో నమః. గురునామగ్రజం శ్రేష్టం గురుపాదార్చనవందనాత్ గురునామర్చే నిత్యం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదశాస్త్రార్థవిద్భుక్తం దేవతార్చ మహాగణేభ్యో నమః. సమస్తపరిహాయాదిదావలకలధారణే సమస్తకామ్యాయ వశిష్ఠాయ నమో నమః. అరుంధదే వశిష్ఠాభ్యాం నమః. మాతారకుసమం దేవం న దేవం విభ్రమ. శ్రీకాంతేశం లక్ష్మీకాంతం భోగాంతేశాధారం లోకాధ్యక్షం జయగంధత్వం నాగేశో విప్రోసంగం లంకాయో నిత్యానందం రత్యాత్మానం అమృతమయ ప్రాణామృతమామ ప్రాణాని వేదాస్తాముపక్వేదే హే దేవ దేవోత్తమే దేవతా సార్వభౌమే అఖిలాండ కోటి బ్రహ్మానాయకే హే పురాణ పురుషోత్తమే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం తావత్వం దేవభావేన శక్తివరా పూర్వానంద దశదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య పాదావాయుసప్తలోకస్యోపరితలే మేధావధాన లక్ష్మీనారాయణస్య సావధాన. ధర్మార్థకామమోక్షచతుర్విధఫలసిద్ధ్యర్థ మనోవాంఛాఫలసిద్ధ్యర్థమిష్టకామ్యార్థసిద్ధ్యర్థం సీతాలక్ష్మణభరతశత్రుఘ్నసమేత రామచంద్రస్వామి దేవతాం శిష్యాః సీతాలక్ష్మణభరతశత్రుఘ్నసమేత రామచంద్రస్వామి దేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా. మాంగళ్యం తంతున నేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే మాంగళ్యం మంగళం పదం. కుడిపక్క తిరిగి అందరూ చూపించండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యం మంగళం పదం. కనకకమల విరచిత కనకకమల విరచిత గంధ పుష్పాణి పూజ్యామహమిత శుభనాథం బ్రాహ్మణాశీర్వదాః సకల గ్రహ శుభస్థకండకా కంఠమధ్యే ఉభయకుల పవిత్రం మంగళం గోత్రభంజనం మాంగళ్యదాన ముహూర్తముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శ్రీరామచంద్ర భగవానికి. అమ్మ అందరూ కూడా ఒక లైఫ్ వచ్చే వెనక్కి అక్షంతలు వేసుకున్న పోతే మనం కూడా ఒక సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడినట్టు ఉంటది. ఈరోజు మనం ఎంతో సంవత్సరాలు అయోధ్యలో శ్రీరామ మొదటి నిదానంగా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించుకుంటాం.
అన్నం భోజనం చేసుకుని వెళ్ళాలని కోరుతున్నాం.
అమ్మ అక్షంతలు కాళ్ళ దగ్గరనే వేయండి జరా. అమ్మ అక్ష
శ్రీరామ జయ రామ. అమ్మ దయచేసి భక్తులందరూ కూడా భోజనం ఉంటే భోజనం చేసి వెళ్ళాలి. అమ్మ దయచేసి కల్- అమ్మ కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామివారి ప్రసాదము భోజనం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
రుద్రారం గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి ఉత్సవాలు విజయవంతం చేసినందుకు, శ్రీమారి కళ్యాణానికి గ్రామ ప్రజలంతా వచ్చి దిగ్విజయం జరిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు రుద్రారం గ్రామంలో శ్రీరామనామోత్సవం సందర్భంగా ఇక్కడ కళ్యాణం చేయడం జరిగింది. రాములవారి కళ్యాణం. ఈ కార్యక్రమానికి గ్రామంలో గ్రామ పెద్దలు, ప్రజలు, యువత అందరూ చాలామంది భక్తి శ్రద్ధలతో ముందుకొచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరి గ్రామస్తులందరికీ, మిగతా ప్రాంతం వచ్చిన అందరికీ కూడా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ముందు ముందు కూడా జరగాలని చెప్పి ఆ సీతారాముల కటాక్షం మన గ్రామం పైన ఉండాలి, శుభ సుఖశాంతులతో గ్రామం ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై.
శ్రీరామనవమి సుమారు మా విలేజ్లో ఒక వంద వంద యాభై సంవత్సరాల కూడా అనంగా మేము వింటున్నాం. కానీ ఇది అదే విధంగా నడుచుకుంటూ వస్తుంది కంటిన్యూగా. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని ఆ శ్రీరామును, సీతను, ఆంజనేయుని, లక్ష్మణుని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా తన ఏ పార్టీ కూడా లేకుండా అందరు కలిసి ఐక్యంగా, అన్ని పార్టీలు కలిసి ఐక్యంగా, మరి గ్రామస్తులు మొత్తం వచ్చి కూడా ఒక కుటుంబం లాగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన దానికి వారి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భాస్కర్ లాంటి వ్యక్తులు, భక్తులు పుట్టుకరావాలి. ఇదే విధంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఇంకోటి నారాయణ.
చూడే. చెప్తారు సర్పంచ్.
ఇక్కడ ఇంకోటి చెప్తా.